శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. భగవత్పాదులు శ్రీ ఆది శంకరాచార్యులు బ్రహ్మతత్వమును చాలా సులువుగా బోధపరిచేటువంటి ఒక శ్లోకాన్ని మనకి అందించారు. ఆయన అంటారు, ఈ ప్రపంచంలో మన చుట్టూ కనిపించే ఆకర్షణలకి లొంగకుండా అజ్ఞానాన్ని వదిలి మనస్సును కొంచెం నిర్మలంగాను నిశ్చలంగాను ఉంచితే అసలు నిజం తెలుస్తుంది అంటున్నారు. ఆ అసలు నిజమే బ్రహ్మతత్వం. అది తెలిసిన వాళ్ళకి ఇంకా ఈ సంసారంతో పని లేదు అంటారు ఆయన. అంతేకాకుండా ఆ తత్వాన్ని గ్రహించిన వాడు సాక్షాత్తు భగవంతుడే అవుతాడు. అదే అద్వైతంలో తత్వమసి అనే దానికి కానీ, అంటే అది నీవై ఉన్నావు, తత్వమసి అంటే అది నీవై ఉన్నావు అనే దానికి కానీ, సోహం అంటే వాడే నేను అనే ప్రతిపాదనకు కానీ అదే అర్థము అంటారు ఆయన. ఆ బ్రహ్మతత్వాన్ని చాలా సులువుగా తన భజగోవింద స్తోత్రంలో ఒక శ్లోకం ద్వారా మనకి అందిస్తున్నారు. ఆ శ్లోకం ఏమిటంటే, వయసి గతే కః కామ వికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారః జ్ఞాతే తత్వే కః సంసారః. వయసి గతే కః కామ వికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారః జ్ఞాతే తత్వే కః సంసారః అంటున్నారు. అంటే యవ్వనం ఉడిగిన తర్వాత కామ వికారం ఎక్కడుంటుంది అని, నీరెండిపోతే కాసారమేది అని, ధనం నశించిపోతే ఇంకా పరివారం ఎక్కడుంటుంది. అలాగే తత్వం తెలిసిన వానికి సంసారంతో పని ఏముంటుంది అని అంటున్నారు. రక్తం వేడిగా ఉన్నప్పుడు, యవ్వనపు జిగి బిగి కలిగి ఉన్నప్పుడు కామ వికారం ఏర్పడుతుంది కదా. రక్తం చల్లబడి దేహం ముడతలు పడి అవసాన దశ దగ్గర పడితే కామ వికారం ఉంటుందా? అలాగే నీళ్లున్న దాన్నే చెరువు అంటారు, ఎండిపోయిన దాన్ని చెరువు అంటారా? ఇంకా నీ దగ్గర అధికారం డబ్బు ఉన్నప్పుడు అందరూ నేనంటే నేనని నీ మిత్రులుగా బంధువులుగా చెప్పుకుంటారు. ఆ పదవి పోయాక, ఆ ధనం నశించాక వాళ్ళెవ్వరూ కూడా చుట్టుపట్ల కనిపించరు.
మరి అలాంటి జీవిత సత్యాన్ని మనం గ్రహించకుండా మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనం పరిశీలిస్తున్నా సరైనటువంటి అవగాహన చేసుకోకుండా ఇలా మమకారాలు మోహాలు పెంచుకుంటూ ఉంటే ఏమిటి నువ్వు చివరికి సాధించేటువంటిది? ఈ అసలు నిజం తెలుసుకో అని మనకి హితవు చెప్తున్నారు, అదేవిధంగా హెచ్చరిస్తున్నారు కూడా. అవి ఎలా ఉంటాయి అనేటువంటి దాని గురించి కూడా చిన్న ఉదాహరణతో మనం తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ఆవిడ ఉంది. మధ్యతరగతి కుటుంబానికి చెందింది. ముగ్గురు కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు. అయితే చక్కగా సాగిపోతున్నటువంటి వాళ్ళ యొక్క సంసారంలో అనుకోకుండా ఒక విఘాతం ఏర్పడింది. ఆవిడకి ఇంకా అప్పటికి నలభై సంవత్సరాలే. చక్కగా ఉద్యోగం చేసుకుంటూ ఉన్నటువంటి భర్త ప్రాణాంతకమైనటువంటి వ్యాధితో మరణించడం జరిగింది. ఇక కుటుంబ భారం తన మీద పడింది. ఆ భర్త చేస్తున్నటువంటి ఆఫీసులోనే ఆవిడ కూడా ఉద్యోగం ఇచ్చారు. పిల్లలను చాలా బాధ్యతాయుతంగా చక్కగా విలువలతో కూడినటువంటి విధంగా పెంచింది. వాళ్ళందరూ కూడా జీవితంలో స్థిరపడ్డారు. అయితే తాను తన పిల్లల్ని పెంచడానికి కోసము, వాళ్ళకి ఏ లోటు తెలియకుండా ఉండడం కోసం అని చెప్పి పైసా పైసా కూడబెడుతూ తనకంటూ కూడా ఏ కోరికలు లేకుండా వాళ్ళ కోసమే అహర్నిశలు పాటుపడింది. బాగుంది, చక్కగా తల్లిగా తన యొక్క విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించింది. వాళ్ళందరికీ జీవితంలో స్థిరపడ్డారు. అయితే మళ్ళీ ఇంకొక ఉపద్రవం ఏమిటంటే, ఒకనాడు తీర్థయాత్రలకని వెళ్ళినటువంటి ఒక కొడుకు కుటుంబంతో సహా ఒక కారు ప్రమాదంలో మరణించడం జరిగింది. ఎంత పెద్ద దెబ్బ ఆవిడికి. ఇంకా మిగిలిన కొడుకుల్లో ఒకడు వ్యసనాలకి లోనవుతూ వచ్చాడు. కుటుంబాన్ని పట్టించుకోవటం లేదు, సంపాదన బాగానే ఉన్నా ఆ కోడలు ఆ మనవలతో సహా వచ్చి ఈవిడ దగ్గర విలపిస్తూ ఉంటుంది. ఇంకా కూతుళ్ళ సంగతి తీసుకుంటే ఒక కూతురికి పిల్లలు లేరు. ఆ కూతురికి లేని బెంగ ఈవిడికుంది, అయ్యో నాకు కూతురికి పిల్లలు లేరు అని చెప్పని. ఇంకొక కూతురుంది, ఆ కూతురు అత్తమామల్ని సేవ చేసుకుంటూ ఉంది. అత్తగారు పరమ గయ్యాళి, సంసార జీవితం అంతా డిస్టర్బ్డ్గా ఉంటూ ఉంటుంది అని ఆ అమ్మాయి వాపోతూ ఉంటుంది. వీటన్నిటి గురించినటువంటి ఆలోచనలు, చింతలు ఈవిడికి. వయసు మళ్ళీపోతుంది.
భర్త చనిపోయిన దగ్గర నుంచి కూడా చింతాపూర్వకంగానే జీవితం కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు కూడా ఎవరి జీవితాలు వాళ్ళకి ఏర్పరిచిన తర్వాత కూడా వాళ్ళకి వచ్చేటువంటి ప్రతి చిన్న కష్టానికి ఈవిడ చలించిపోతూ ఉంటుంది. అంతేకాదు, బంధువులందరిలోనూ కూడా ఈవిడికి ఒక గొప్ప పేరు ఉంది. చక్కగా కుటుంబాన్ని సాకింది, అందరినీ కూడా స్థిరపరిచిందని. అందువల్ల ఆ బంధువుల పట్ల కూడా ఆవిడకి ఆపేక్ష ఎక్కువ. వచ్చి పోయే జనాలతో ఉంటూ ఉంటుంది, అందరినీ తన వారు నమ్ముకుంటూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ వల్ల విమర్శలు కూడా ఎదుర్కొంటూ వచ్చింది. ఇలాగే జరిగిపోతుంది జీవితం అంతా కూడా. వయసు దగ్గర పడిపోయింది, డెబ్భై సంవత్సరాలు వచ్చేస్తున్నాయి. అయినా జీవన శైలిలో కించిత్తైన వైరాగ్యపు ఛాయలు కనిపించడం లేదు. ఇప్పటికీ ఈ వయసులోనూ కూడా ఆమె ఆలోచనలన్నీ ఇంకా ఆస్తులు ఎలా కూడబెట్టాలి, కొడుకులకి ఏ రకంగా ఆస్తి పంపకాలు చేయాలి, ఆడపిల్లలిద్దరికీ బంగారం అంతా కూడా ఎలా పంచాలి అని ఇదే తపన. పిల్లలు, వారి పిల్లలు, వాళ్ళపైన మమకారము, వాళ్ళకేదో ఇంకా ఏర్పాటు చేయాలనేటువంటి ఒక భావన ఇలా గడిచిపోతూ వచ్చింది. ఒక తీర్థయాత్రకి వెళ్దామని కానీ, ఓ దేవాలయంకి వెళ్దామని కానీ, లేదా సమాజంలో ఎంతోమంది అనాథలు ఉన్నారు వారికి ఏదైనా చేతనంత సాయం చేయాలని కానీ ఇవేమీ కూడా ఆవిడకి లేవు. చివరికి అనారోగ్యం పాలైంది, మంచాన పడింది. ఈ కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, కూతుళ్ళు కానీ, మనవలు కానీ వీళ్ళెవరైనా ఆవిడ బాగోగులు చూసుకుంటారా? ఏదో వేళకి ఆవిడకి కావాల్సిందేదో ఏర్పాటు చేస్తారు. వాళ్ళ సంసారాలు వాళ్ళవి, ఇందులో ఎవరిని తప్పు పట్టలేము. ఇప్పటికి కూడా ఆవిడకి ఏమిటి నా యొక్క జీవితం, నేను ఎలా గడిపాను, ఇక ముందు ఎలా గడపాలి, ఏమిటి నా జీవితం యొక్క పరమార్థం అనేటువంటి ఆలోచన లేకుండా పోయింది. అందువల్ల ఆదిశంకరులు అంటున్నారు, కుటుంబాన్ని వదిలేయండి, గృహస్థాశ్రమాన్ని విడిచిపెట్టండి, అందరూ సన్యాస జీవితం గడపండి అని ఆయన అంటం లేదు. ఎంతవరకు అనేటువంటి దానికి ఒక పరిమితి పెట్టుకో. ఎంతవరకు నువ్వు తాపత్రయపడాలి, ఎంతవరకు నువ్వు ఆలోచన చేయాలి, ఎంతవరకు నువ్వు కూడబెట్టాలి, ఏ రకంగా ఏ మార్గంలో నువ్వు నడవాలి, ఇవన్నీ కూడా మనకి హితవు చెప్తున్నారు ఆయన, హెచ్చరిస్తూ వచ్చారు. దీన్నే చాలా చక్కగా వేమన కూడా మనకి ఒక పద్యం ద్వారా తెలియజేశాడు.
ఆపదలగు వేళ నరసి బంధుల చూడు, భయము వేళ చూడు బంటుతనము, పేదవేళ చూడు పెండ్లాము గుణమును విశ్వదాభిరామ వినురవేమ అంటున్నారు. అంటే సాధారణ సమయాల్లో చుట్టాల ప్రేమ చూడడం కాదు, కష్టాలు వచ్చినప్పుడు ఆ బంధువుల ప్రేమ చూడాలి. వారి రంగు ఏమిటో అప్పుడు బయటపడుతుంది. అలాగే భయము కలిగిన వేళనే ఏ మనుషుని ధైర్యమైనా పరిశీలించబడుతుంది అన్నారు. అప్పుడు వాళ్ళలో ఎంత ధైర్యం ఉంది, ఎంత మనోస్థైర్యం ఉందనేటువంటి తెలుస్తుంది. అలాగే సంపదలు ఉన్నప్పుడు భార్య అడుగులకు మడుగులకు సేవలు చేస్తుంది. భార్య కాదు, కుటుంబంలో సభ్యులందరూ కూడా ఎవరైనా సరే. పేదతనం కలిగినప్పుడు అలాంటి భక్తి శ్రద్ధలతో వాళ్ళంతా శ్రద్ధగా ఉంటారా ఆ గృహ యజమాని పట్ల? ఇలా బంధువులు కానీ, హితులు కానీ, సన్నిహితులు కానీ, కుటుంబం కానీ ఎవరైనా నీ యొక్క దీనమైనటువంటి స్థితిలో వారు ఏ విధంగా నీకు అనుకూలంగా ఉంటున్నారు, నీ పట్ల వారి యొక్క భావం ఎలా ఉంది అనేటువంటి దాన్ని తెలుసుకోమని వేమన చెప్తున్నాడు. ఇవన్నీ మనం రోజు జీవితంలో చూస్తూనే ఉంటాం, సమాజంలో చూస్తూనే ఉంటాం. ఎన్నో సంఘటనల్ని మనం అందరూ చెప్పుకోగా వింటూ ఉంటాం కూడా. తల్లిదండ్రులు వృద్ధాశ్రమాల్లో ఉంచారని, లేదా పిల్లల యొక్క బాగోగుల కోసం తపన చెంది చెంది లంచగొండి అయ్యి జైలు పాలయ్యాడని, భర్త మంచిగా ఉన్నప్పుడు ఆయనకి అనుగుణంగా ఉన్నటువంటి భార్య ఆయన మంచాన పడగానే ఈసడించుకుంటోందని, లేదా భార్య ఆరోగ్యంగా ఉండి కుటుంబ బాధ్యత అంతా నెత్తినేసుకుని సజావుగా జరుపుతూ ఉండి ఆవిడకి ఎప్పుడైనా అనారోగ్యం కనుక సంభవిస్తే భర్త ఆవిడ పట్ల ఎలా ఉంటున్నాడని, ఇవన్నీ చూస్తూ కూడా ఇంకా మనలో తాపత్రయాలు అనేటువంటివి తొలగకపోతే ఏమిటి నువ్వు సాధించేది? ఇది ఆయన మనని ప్రశ్నించేటువంటి మనల్ని ప్రశ్నిస్తూ ఆయన అంటున్నారు. ఏమంటున్నారంటే, చాలామంది జీవితంలో దశల్ని యథార్థంగా అర్థం చేసుకోలేక అవస్థల పాలవుతున్నారు అంటున్నారు. పరమసత్యాన్ని విస్మరిస్తున్నారు. మలివేళలో అంటే వాలిపోయే క్షణాల్లోనూ కూడా మనిషి మమకారాల మాయలో పడి వెలువెల్లాడుతున్నాడు. ఎంత అమాయకుడు అంటున్నారు ఆయన. ఏ దశలో ఎలా ప్రవర్తించాలో తెలియక అయోమయంలో పడిపోతున్నారు. ఫలితంగా కర్మ సన్యాసులుగా విరామంలో చేయాల్సినటువంటి వార్ధక్యంలో కూడా వదలకుండా లేనిపోని వ్యాపకాలతో పొద్దు గడుపుతున్నారు అంటారు ఆయన.
అంటే శారీరకంగా నాకు ముసలితనం వచ్చింది కానీ, శారీరకంగా నేను వార్ధక్యంలోకి అడుగు పెట్టాను కానీ నా మనసు ఇంకా యవ్వన దశలోనే ఉంది అనేటువంటి ఒక భావనతో, ఒక భ్రాంతితో, అనేకమైనటువంటి వ్యసనాలతో, వ్యామోహాలతో తన జీవితాన్ని నిరర్ధకం చేసుకుని నాశనం చేసుకునేటువంటి వాళ్ళని మనం చుట్టూ చూస్తూనే ఉంటాం. వయసుకు తగ్గట్లు హుందాగా మసులుకోకుండా తాను ఏదైతే పొందాలని అనుకుని పొందలేకపోయాడో వాటినన్నింటినీ కూడా ఈ జీవన మలిసంధ్యలోకి ఆహ్వానిస్తూ వాటిని అనుభవించాలనేటువంటి వాళ్ళ తాపత్రయం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అందుకే శంకర భగవత్పాదులు ఏమంటున్నారంటే వయసుగతే కహ కామ వికారః అని ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ కామం అంటే కోరికలు, వాసనలు, వ్యాపకాలు ఇవన్నీ వస్తాయి. కేవలం భౌతికమైనటువంటి కోరికలు కాదు, వ్యాపకాలు కూడా. మనం ఎలాంటి వ్యాపకాలు పెట్టుకుంటున్నాం, ఎంత సమయాన్ని దేనికోసం మనం వినియోగిస్తున్నాం, ఇది మనం ఆలోచన చేయాలి. అయితే దురదృష్టవశాత్తు కారణాలు ఏవైనా కానివ్వండి, నేటి సమాజంలో శారీరకంగా మానసికంగా చాలామంది తమని తాము వార్ధక్యానికి సంసిద్ధులుగా చేసుకోవటం లేదు. ఇది వాస్తవం కదా. సంసిద్ధులు అయితే ఇన్నాళ్ల జీవితం అనేటువంటి దాన్ని నేను నాకు ఏవైతే ధర్మాలు ఉన్నాయో, బాధ్యతలు ఉన్నాయో వాటిని నిర్వర్తించడం కోసం నేను వినియోగించాను. ఇక ఇప్పుడు నా కోసం నేను ఆలోచన చేయాలి, నా కోసం నేను జీవించాలి. నా కోసం నేను జీవించాలి అని అంటే పారమార్థిక చింతన అనేటువంటిది అలవర్చుకుంటే చిత్తశాంతి ఉంటుంది. ఇంక ఇప్పుడు నువ్వు అనుభవించేటువంటిది ఏమిటి? వయసు ఉడిగిన తర్వాత నువ్వు అనుభవించేటువంటిది ఏమీ లేదు. అందుకే కదా ఈ శ్లోకంలో చెప్తున్నారాయన, కామ వికారాలు అనేటువంటివి మలి వయసులో కూడా ఎందుకు అంటున్నారు అంటే కోరికలు, వ్యామోహాలు ఇవన్నీ కూడా వస్తాయని కదా. భగవత్ చింతనలో తరించకుండా తీరని కోరికలతో తపనలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఇప్పటికైనా తెలుసుకోండి ఏమిటి జీవితం అనేటువంటి దాన్ని ఆయన ఈ శ్లోకంలో ఈ వాక్యం ద్వారా అంటే వయసుగతేహక కామ వికార అని అంటున్నారు. ఇంకా తర్వాత కూడా ఆయన మనకి ఏం హితో చెప్తున్నారో దాన్ని కూడా మనం అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గతేకహ కామ వికారః అంటున్నారు. అంటే నువ్వు పెద్దవాడు అయిపోతున్నా, వృద్ధాప్యంలో అడుగు పెడుతున్నా, అంటే శరీరం శుష్కించిపోతున్నా, శిథిలమవుతూ వచ్చినా ఇంకా ఎందుకు ఏదో అనుభవించాలనేటువంటి తాపత్రయం అని. వయసు గతేకహ, వయసు వస్తున్న కొద్దీ కామ వికారః అంటున్నారు. ఇక్కడ కామం అంటే కోరికలు, వాసనలు, వ్యాపకాలు అని అర్థం చేసుకోవాలి మనం.
సమాజంలో చాలామంది వయసు పైబడుతున్నా తాము వృద్ధులమవుతున్నాము, వయసు దగ్గర పడిపోతుంది అనేటువంటి భావం లేకుండా ఉంటున్నారు అని ఆయన గమనించి మనకు చెప్తున్నటువంటి హితవు వాక్యాలు ఇవన్నీ కూడా. ఆయన ఏమంటున్నారు? శరీరం శిథిలమవుతున్నా ఇంకా ఏదో అనుభవించాలనే తాపత్రయం ఎందుకు? ఈ కోరికలు వ్యామోహాలు అనేటువంటివి ఎందుకు పెంపొందించుకుంటూ వస్తున్నావు అంటున్నారు. మరణం దరిదాపుల్లో ఉన్న ఈ కోరికలు అనేటువంటివి మాత్రం పెరిగిపోతూనే ఉన్నాయి. వీటి నుంచి విముక్తుడిగా ఆ కోరికలు అనేటువంటి వాటిని, ఆ వాంఛలు అనేటువంటి వాటిని పెంచుకోకంటున్నారు. వివేకంతో కూడిన వైరాగ్యం మనలో పడసూపకపోతే అంతకు మించిన దీనత్వం ఉంటుందా అని హితవు చెప్తున్నారు. అలాగే ఆయన ఇంకొక మాట అన్నారు, శుష్కే నీరే కహ కాసారహ అంటున్నారు. నీరుంటేనే కదా చెరువు అంటాం. ఇప్పుడు శరీరం శుష్కించినట్లుగా మనిషికి మనస్సు శుష్కించదు, అక్కడే వస్తుంది ప్రమాదం. మనస్సు అనే సరస్సుకు ఆశలే పెద్ద జలవనరు. ఆ జలం ఎండిపోనంత వరకు సరస్సు కళకళలాడుతూనే ఉంటుంది. ముందు ఆ ఆశల జలాన్ని ఆవిరి చేసుకోమంటున్నారు ఆది గురువులు. ఒక సినీ కవి అంటాడు ఒక పాటలో, పిడికిలి మించని ఈ గుండెలో కడలిని మించిన ఆశలు అని. అలా ఎన్నెన్నెన్నో ఆశలు. ఒక ఆశ పుట్టింది, ఒక కోరిక కలిగింది, దీన్ని నెరవేర్చుకున్నాం. మళ్ళీ దాని కొనసాగింపుగా ఇంకా ఎన్నో చిగుర్లు వేసినట్టుగా, లతలు పాకినట్టుగా అలాగ మొత్తం మన జీవితం అంతా కూడా ఇలాగే కోరికలు, ఇలాగే ఆశలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. చెరువుని మించి నీరును ప్రవహింపచేస్తున్నాం. ఇక్కడ అది ఆయన చెప్పబోతున్నటువంటి విషయం. పిడికిలి మించని హృదయంలో కడలిని మించిన ఆశలు అంటే మన జీవితం చాలా చిన్నది, దాన్ని మించి ఆశలు పెరిగిపోతూ ఉంటున్నాయి, కోరికలు పెరిగిపోతూ ఉన్నాయి. ఒక సరస్సుకి జలం ఉంటే కళకళలాడుతూ ఉంటుంది ఆ సరస్సు. జలం ఎక్కువైపోతే దాని ప్రభావం ఎలా ఉంటుంది అది ఇక్కడ చెప్తున్నారు. ఇక శంకరుల యొక్క శుష్కే నీరేక కాసారహ ఈ ప్రశ్నకు జవాబు అసలు దొరుకుతుందా? ఎందుకంటే తను సహకరించకపోయినా కోరికలతో దాన్ని తట్టి లేపుతుంటే మనిషికి విశ్రాంతి ఎప్పుడు లభిస్తుంది? భగవంతుడి వైపు మనసు ఎప్పుడు మరలుతుంది? అయితే కొంతమంది అనుకోవచ్చు, ఇవన్నీ అవసరమా, ఈ భగవంతుడి ధ్యానము, ఈ తత్వము అన్నీ అవసరమా? ఏదో మనకి భగవంతుడు జీవితాన్ని ఇచ్చాడు అంటున్నారు కదా, ఈ జీవితాన్ని చక్కగా ఆనందంగా మనం గడుపుకుంటే చాలు కదా. ఇలాంటి తత్వచింతన ఎందుకు? దీని గురించి ఆలోచన ఎందుకు? మనం చేయలేకపోతున్నాం అనేటువంటి అశాంతి పాలవ్వడం ఎందుకు? ఈ జీవితం ఇలా గడిచిపోతే చాలు కదా అంటారు. సరే, అలాగే, కానీ మీరు గడుపుతున్నటువంటి ఈ జీవితంలో మీకు ఆనందానుభూతులు అనేటువంటివి ఎంతకాలం ఉంటున్నాయి? అసంతృప్తికి తావు లేకుండా, అశాంతికి తావు లేకుండా జీవితం ఆనందభరితంగా గడిపితే అలాగే భగవంతుని చింతించమని భగవంతుడు ఏం చెప్పట్లేదు. కానీ మనకి ఎందులో నిజమైనటువంటి ఆనందం లభిస్తుంది అనేటువంటి దాన్ని మనల్ని మనం ప్రశ్న వేసుకోవాలి. దానికే ఆదిశంకరులు చెప్తున్నటువంటి హితవు ఏమిటి అనంటే భజగోవిందం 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 మూఢమతే అంటున్నారు ఆయన. భగవంతుని యొక్క స్మరణ దేనికోసమంటే ఈ అశాంతి, ఈ అనిశ్చిత పరిస్థితి అనేటువంటి, లేదా ఈ భ్రమలు, ఇలాంటి వాటి నుంచి మనల్ని మనం విముక్తి చేసుకోవడానికి భగవంతుడి మీద ధ్యాస పెట్టు అంటున్నారు. ఎందుకంటే దానివల్ల నీకు కలిగేటువంటి ఆనందానుభూతి ఎలా ఉంటుందో నీ అనుభవంలోకి వస్తే అది తెలుస్తుంది. అందుకోసం ఆయన ఇంత విపులంగా చెప్పడం జరుగుతుంది. అలా ఒక వయస్సు నుంచి మనం మనసుకు శిక్షణ ఇవ్వకపోతే భగవంతుడి వైపు మనసు ఎప్పుడు మరలుతుంది? ఈ జీవితాన్ని ఇలా గడిపేద్దాం, చూద్దాంలే, ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఇంకా ఇంకొక అరవై సంవత్సరాలు దాటిన తర్వాత, ఇప్పుడు ప్రస్తుత కాలంలో అరవై అనేటువంటిది కూడా అంత పెద్ద వయసు కాదు కాబట్టి డెబ్భై దాటిక ఇలా మనకి మనమే ఒక పరిమితి పెట్టేసుకుంటూ ఉంటే శరీరం మాత్రం ఆగుతుందా? అది శుష్కించుకోపోకుండా ఉంటుందా? మరణం ఏ సమయంలో వస్తుందో మనం ఊహించగలమా? అందువల్ల ఆయన అంటున్నారు, ఒక వయస్సు నుంచి మనసుకు శిక్షణ ఇవ్వకపోతే అది అంత సులువుగా నియంత్రణలోకి రాదు అంటున్నారు. అందువల్ల ఆయన ఏం చెప్తున్నారంటే, ఈనాడు చాలామంది మురికి పట్టిన ఆశల జలంతో నిండిన కుళ్ళు కాసారాల్లా కనిపిస్తున్నారు, సరస్సుల్లా కనిపిస్తున్నారని. వైరాగ్యపు సూర్య యొక్క కిరణాలు సోకినప్పుడే ఆ ఆశల జలం ఆవిరవుతుంది అంటున్నారు. ఆ వివేకము వైరాగ్యము అనేటువంటిది నీకు ఏ రకమైనటువంటి స్థితప్రజ్ఞత కలగజేస్తుంది, అది మనం అనుభూతి చెందాలి. నేను స్థితప్రజ్ఞుడిగా ఉండను, గాలివాటంలా ఉంటాను, ఆనందం వస్తే ఆనందిస్తాను, సుఖం వస్తే చాలా సంతోషిస్తాను, కష్టం వస్తే బాధపడతాను అంటే సరే.
అలాగే ఉండు. కానీ ఏదో ఒక సమయంలో నువ్వు వెతుకులాట మొదలు పెడతావు, అన్వేషించడం మొదలు పెడతావు. దానికోసం ముందు నుంచి రోజులో కొంత సమయాన్ని కేటాయించుకో అని ఆయన హితవు చెప్పడం జరుగుతుంది. భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ అదే చెప్తాడు అర్జునుడితో. కోరికలు, అహంకార మమకారాలు, లేనిపోని ప్రయత్నాలు, చింతలు ఇవన్నీ కూడా పార్థ కొంచెం వదులుకో, కొంత విరక్తిని కూడా అది పెంపొందింప చేసుకో. ఆ విరక్తి అనేటువంటి దాంట్లోంచే నీకు వివేకం అనేటువంటి వస్తుంది అని. భోగాసక్తి ఉన్న వాళ్ళకి ఈ చిత్త వికారం సహజం. దుర్గుణాల వల్ల కలిగే దోషాలకు చిత్త వికారమే హేతు అవుతుంది అని చెప్పి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు. భగవద్గీతలో ఆయన చెప్పినటువంటి సారాన్నంతటినీ కూడా చాలా చిన్న చిన్న పదాలతో ఈయన ఈ భజగోవింద స్తోత్రంలో చెప్పడం జరిగింది. ఇంకా ఆయన ఏమంటున్నారు? వయసుగతేక కామ వికార శుష్కే నీరేక కాసారం అంటూ క్షీణే విత్తేక పరివారో జ్ఞాతే తత్వేకం సంసార అంటున్నారు. సంపదతోనే సకుటుంబ సపరివారం. వ్యక్తిగతంగా మనల్ని మనం పణంగా పెట్టి తన ప్రతినిధిగా మనం లోకానికి పరిచయం చేసినటువంటి ఆ విధాతను కూడా విస్మరించి వాళ్ళు పెరిగినటువంటి కార్యకలాపాలతో సంపదలు సృష్టిస్తూనే ఉంటాం. ఎంతో సంపద ఎవరి శక్తి సామర్థ్యాలు బట్టి, ఎవరి తెలివితేటలు బట్టి, బుద్ధి కుశలత బట్టి ఆ సంపద సృష్టించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ అవి దూరమైతే క్షణకాలంలో ఎవరైతే మనం ఆత్మీయులను భ్రమిస్తామో వారందరూ కూడా దూరం అయిపోతారు. ఇది అందరికీ అనుభవంలో ఉన్నటువంటిదే. చుట్టాలు, బంధువులు, స్నేహితులు మన దగ్గర సంపాదన బాగా ఉన్నప్పుడు, సంపదలు కోకొల్లలుగా ఉంటున్నప్పుడు అందరూ చేరుతారు. బంధువులు కాకపోయినా బంధువులమని చెప్పి దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ సంపద క్రమక్రమంగా క్షీణిస్తూ ఉంటే అప్పుడు ఏం జరుగుతుంది? క్రమక్రమంగా వాళ్ళు మొహం చాటు చేయడం మొదలు పెడుతూ ఉంటారు. అయినా ఈ వాస్తవం తెలిసినా, చుట్టూ ఎంతోమందిని మనం ఇలా గమనిస్తూ వచ్చినా ఇంకా కళత్ర పుత్ర మిత్ర బాంధవ అనురాగాలు మాత్రం పోవటం లేదేమిటి అని ఆదిశంకరులు మనని ప్రశ్నిస్తున్నారు. క్షీణే విత్తక పరివార, సంపదలే లేనప్పుడు పరివారం ఎలా ఉంటుంది అని.
ఇంకా లోతుగా ఆలోచిస్తే మనం తాపత్రయంతో పోగేసుకున్నవన్నీ గృహంలో ఉండిపోతాయి. అయిన వారు ఆప్తులు అనుకున్న వారంతా శ్మశానం వరకే వచ్చి తిరిగిపోతారు కదా. అసలు ఇంత సంపాదన చేసినా, ఇంత ఆస్తులు కూడబెట్టినా, లక్షలు విలువ చేసేటువంటి వస్తు సామగ్రిని అంతా కూడా ఏర్పాటు చేసుకున్నా ప్రాణం పోయే సమయంలో కింద పెడతారు. ప్రాణం పోయిన వెంటనే అరుగు మీదకి చేరుస్తారు. క్షణకాలం కూడా పట్టదు. నువ్వు మక్కువపడి కష్టపడి పోగేసుకున్నటువంటివి ఇవన్నీ ఏమవుతాయి? ఇంట్లోనే ఉండిపోతారు, నిన్ను కాటికి పంపిస్తారు. కాటి వరకు కూడా ఎంతమంది వస్తారు? చివరి వరకు మన వెంట వచ్చేటువంటివి మన పాప పుణ్యాలే. ఈ సత్యాన్ని నిరంతరం స్మరించుకుంటూ నడుచుకోవాలి. ఈ దేహంలో దారుఢ్యం ఉన్నప్పుడే మంచి పనులు చేస్తూ సంపాదన పోగు చేసుకోవాలని ఎలా అనుకుంటామో మాధవుణ్ణి కూడా అలాగే స్మరించుకుంటూ ఉండాలి. భగవంతుడి స్మరణ కూడా అలాగే ఉండాలి. భాగవతంలో బలిచక్రవర్తి వామనుడితో అంటాడు, చెలియే మృత్యువు చుట్టమే యముడు, సంసేవార్థులు కింకరుల్ శిలలం చేసేనే బ్రహ్మతన్ను దృఢమే జీవంబును చెల్లరే చలితంబోట ఇరుంగకీ కపట సంసారంబు నిక్కంబుగా తలచున్ మూఢుడు సత్యదాన కరుణాధర్మాది నిర్ముక్తుడై. అయ్యో, మృత్యువు ఆప్తమిత్రుడు కాదు, యముడు దగ్గర చుట్టం కాదు, సేవకులు భక్తితో సేవించాలనే బుద్ధిమంతులు కూడా కారు. ప్రాణం శాశ్వతం కాదు, బ్రహ్మ ఈ శరీరాన్ని రాళ్లతో మలచలేదు. అయినా మూర్ఖుడు సత్యం, దానం, దయా, ధర్మం వదిలేస్తున్నాడు, ఈ మాయా సంసారాన్ని సత్యం అని భావిస్తున్నాడని బలి చక్రవర్తి, రాక్షస చక్రవర్తి ఆయన వాపోతాడు వామనుడితోటి. ఈ సంసార బంధాలు శాశ్వతం కాదని తెలిసిన తర్వాతే మనస్సు నిలకడగా భగవంతుని వైపు మొగ్గు చూపగలదు. అయితే ఎప్పుడు ఇవి శాశ్వతం కాదని తెలుసుకుంటాం మనం? పూర్తిగా అసక్తుడైపోయిన తర్వాత, అందరూ మనల్ని వదిలేసిన తర్వాత, మన మొహం ఎవరు చూడకపోతే, అనారోగ్యంతో కనుక ఉంటే, అయ్యో ఇన్నాళ్ళు నేను భ్రమపడ్డాను కదా, ఇది శాశ్వతం కాదు కదా అన్న వాస్తవం అప్పుడు తెలుస్తుంది. అప్పుడు మనం భగవంతుడి వైపు మొగ్గు చూపాలి అంటే మనకి శరీరం సహకరిస్తుందా, మనసు సహకరిస్తుందా? కానీ మనం ప్రాధాన్యతలు తీసుకుంటుంటే చివరి ప్రాధాన్యత ఎవరికి ఇస్తున్నాం? భగవంతుడికి ఇస్తున్నాం. ఎప్పుడో ఈ లౌకికమైన బాధ్యతలన్నీ తీరిపోయాక అప్పుడు తీర్థయాత్రలకు పుణ్యకార్యాలకు కేటాయిద్దామనే భ్రమల్లో ఉంటున్నాం కదా. ఎప్పుడు ఎలా జరుగుతుందో, ఈ జీవన సంధ్యా సమయం ఎలా ముగుస్తుందో అనేటువంటిది మనం ఆలోచనలో కూడా రానివ్వలేం, భరించలేం వాటిని. కాబట్టి ఈ యవ్వనం నుంచే వివేకంగా ఆలోచించడం, విలువైన మార్గాన్ని అనుసరించడం అలవర్చుకోవాలి, ధార్మిక జీవనాన్ని ఎంచుకోవాలి అని ఆదిశంకరులు మనకి హితవు చెప్తున్నారు. వయసు మళ్ళే వరకు కర్మలు చేస్తూ ఉండాల్సిన అవసరం లేదయ్యా. భగవంతుడి పట్ల శుద్ధ భక్తి అనురాగం పెంపొందే కొద్దీ ఈ కర్మలు తగ్గుతూ వస్తాయి. భగవల్లబ్ధి పొందిన పిదప కర్మలు పూర్తిగా తొలగిపోతాయి అంటున్నారు. అలా చిత్తాన్ని కామం నుంచి, కాంక్షల కాసారం నుంచి దూరంగా తీసుకెళ్ళిపోయి ఈ పరివారం యొక్క అసలు స్వరూపం ఏంటో బాగా అవగతం చేసుకుని సంసార బంధాల నుంచి మనల్ని మనం విముక్తి చేసుకోవాలి అని అంటే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఎన్నో పనులు చేస్తాం, ఎన్నో తాపత్రయాలు పడుతుంటాం. అందులో కొంత సమయాన్ని భగవంతుడి కోసం కూడా తాపత్రయపడమని, అంతేగాని అన్నిటిని వదిలేయమని ఆయన చెప్పటం లేదు. ఇక్కడ ఎన్నో పనులు చేస్తున్నావు, అందులో ఒక పని భగవంతునికి కూడా ఆయన కైంకర్యం కోసం కూడా వినియోగించు. ఎన్నో మాటలు మాట్లాడుతున్నావు, ఆయన కూడా స్తుతించు అని ఇలాగా మన దృష్టిని భగవంతుడి వైపు మళ్ళించమని ఆయన మనకి హితవు చెప్పడం జరుగుతుంది.